దీంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తెలంగాణ వెదర్ మ్యాన్ రాష్ట్ర ప్రజలకు చల్లని కబురు చెప్పారు. జూలై పదిహేడు నుండి ఇరవై రెండు హైదరాబాద్ నగరంలో సహా దక్షిణ, తూర్పు, మధ్య తెలంగాణ జిల్లాలలోని వివిధ ప్రాంతాల్లో బలమైన కురుస్తాయని తెలంగాణ వెదర్ మ్యాన్ అంచనా వేశారు.
బంగాళాఖాతం ఆనుకుని ఉన్న ఒరిస్సా, దక్షిణ దక్షిణ పశ్చిమ బెంగాల్ ప్రాంతంలోనే ఏర్పడే అవకాశం ఉంది. అనేక చోట్ల పడే అవకాశం ఉంది ఇక్కడ కూడా. దీని.
రాష్ట్రంలో గంజాయి నిర్మూలనకు పటిష్ట చర్యలు తీసుకుంటున్నామని హోంమంత్రి అనిత తెలిపారు. తల్లిదండ్రులు సైతం తమ పిల్లల కదలికలపై దృష్టి సారించాలని, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు?